సలహాలు పాటిస్తే సుఖీభవ, లేకపోతే దుఃఖీభవ. నేనా నా మొదటి సలహా చెప్తున్నాను. నేనేమైనా తప్పు చెప్తే ఆడవాళ్ళు నన్ను నిలబెట్టవచ్చు, ఇక్కడే ఉంటాను నేను. నా మొదటి సలహా, రవి, కళ్యాణిని అర్థం చేసుకోవడానికి ఎప్పుడూ ప్రయత్నం చేయకు. ఆడ మనిషి సచ్చినా అర్థం అవ్వదు. తల కిందకి కాళ్ళు పైకి తపస్సు చేసినా అర్థమయ్యే కేసు కాదు. ఋషీశ్వర్లే చేతుల పైకి ఎత్తేసారు. ఏమండి, Sigmund Freud, psycho analyst, psychotherapist, psychiatrist who made an extensive research on the nature of a woman. ఇన్ని పుస్తకాలు రాశాడు సిగ్మండ్ ఫ్రాయిడ్ అనే సైకో అనలిస్ట్. చచ్చిపోయే ముందు ఏమన్నాడు తెలుసా? చచ్చిపోయే ముందు ఏమన్నాడు తెలుసా? Oh, what do these women want అని చచ్చిపోయాడు. ఈ ఆడవాళ్ళు ఏమిస్తే సంతోషిస్తారో నాకు అర్థం అవ్వలేదు, చచ్చిపోయాడు సిగ్మండ్ ఫ్రాయిడ్. ఇన్ని పుస్తకాలు రాసినోడికి దిక్కులేదు, జనరల్ భోగి మనకేముంటుంది? కనుక మొట్టమొదటి సలహా, కళ్యాణిని అర్థం చేసుకోవడానికి ట్రై చేయకు, టైం వేస్ట్ చేయకు, అర్థమవుతుంది ఆడమనిషి. రెండో సలహా చెప్తున్నాను, ఆవిడ ఎదురుగుండగా ఇంకెవరిని బాగుంటారనుకో, ఎవరినైనా మెచ్చుకున్నావా నీ కొంపకొల్లేరే. ఎవరిని పొగడకరో, ఆ అజ్ఞాన కాలంలో తెలియక దెబ్బతిని చెప్తున్నాం. ఎవరిని పొగడకు, నువ్వే అందగత్తివి, నువ్వే బాగుంటావు, నువ్వే వండుతావు, నీవు తప్ప వేరొక దేవుడు లేడు. ఇదే మినిస్ట్రీ నీకు. అలా ఉంటేనే నీకు నూకలు. రవి, రెండో సలహా చెప్పాను, ఆవిడ ఎదురుగుండగా ఎవరిని పొగడకున్నా నీకు దానం. మూడో సలహా చెప్తున్నా, మనం నువ్వు ఎక్కడికన్నా రమ్మన్నప్పుడు ఆవిడకి ఇంట్రెస్ట్ ఉంటే ఎప్పుడు వండేద్దో, ఎప్పుడు తోమేద్దో, ఎప్పుడు తయారైపోద్దో తెలియదు. ఇంట్రెస్ట్ లేకపోతే నీరసం అంటది. నువ్వు కంగారు పడి ఏ హాస్పిటల్ తీసుకెళ్ళకు, ఏ స్కానింగ్లో దొరకదు, అదో మాయ రోగం. భాషాంతరం ఇష్టం లేదని అర్థం. కంగారు పడిపోయి హాస్పిటల్ తీసుకుపోయి వెళ్ళిపోయి కానీ ఏనా. మొదటి సలహా ఏంటి? అర్థం చేసుకొని ట్రై చేయకు. రెండోది, ఆవిడ ఎదురుకుంటే ఎవరిని పొగడకు. మూడోది, నువ్వు ఎక్కడ రమ్మన్నప్పుడు నీరసం అంటే కంగారు పడి హాస్పిటల్కి తీసుకెళ్ళిపోకు, అది ఏ స్కానింగ్లో దొరకదు, అదో మాయ రోగం, అంటే ఇంట్రెస్ట్ లేదని అర్థం. నాలుగో చెప్తున్నాను, మనం ఎన్ని వేల రూపాయలు ఎట్టి చీర కొన్నా మనల్ని హైలైట్ చేయరు. వాళ్ళ అమ్మ ఎడుతుంది 500 ఎట్టి, అది అట్టుకొచ్చి మా అమ్మగారు ఎట్టారు, మా అమ్మగారు ఇక్కడ ఒళ్ళు మండిపోతే ఇక్కడ. అప్పుడు నువ్వు పూర్ణ దీర్ఘశాంతం వహించాలి రవీంద్ర. చాలా కోప్పడితే అవ్వదు. వాళ్ళ అమ్మ ఎడుతుంది 500 ఎట్టి, అది అట్టుకొచ్చి మాటి మాటికి మా అమ్మ ఎట్టింది, మా అమ్మ ఎట్టింది, అదేమో ముంచి తీస్తే అదేమో సున్నే అయిపోద్ది. అది అట్టుకుని ఓ పొగుడుతుంది. నువ్వు అప్పుడు పూర్ణ శాంతం ఏనా రవి? ప్రాక్టికల్గా చెప్తున్నాడు రా బాబా. ఇయర్ 40 ఇయర్స్ ఇక్కడ ఏనా, ఇవన్నీ సొంత అనుభవం చెప్తున్నాను. నెక్స్ట్ ఇంకో సలహా చెప్తున్నాను.
మన అమ్మ నాన్న వస్తున్నారంటే ఒంట్లో బాగోదు. వాళ్ళ అమ్మ వస్తుందంటే సెలైన్ ఎక్కించుకున్నది హాస్పిటల్లోంచి పీక్కుని వచ్చేసి పని చేయాలి. అప్పుడు కూడా నువ్వు పూర్ణ దీర్ఘశాంతం వహించాలి నానా. ఏనా? నెక్స్ట్, ఎందుకు నవ్వుతుందో తెలీదు, ఎందుకు ఏడుతుందో తెలీదు, ఎప్పుడు మొహం మారుతుందో తెలీదు. అంత టచ్ స్క్రీన్, టచ్ అయితే సీన్ మారిపోతుంది చూడు, సెల్లో టక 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 మారిపోతూ ఉంటుంది. బజారుకి బయలుదేరినప్పుడు ఒక మొహం ఉంటుంది, రిటర్న్లో వచ్చేటప్పటికి రకరకాలుగా కవళికలు మారిపోతూ ఉంటాయి. చాలా జాగ్రత్తగా అబ్జర్వ్ చేసుకోవాలి. చాలా ప్రాక్టికల్గా చెప్తున్నాను. నెక్స్ట్, ఏదన్నా మాట అనవలసి వస్తే ఆవిడ్ని చేసుకున్నందుకు ఆవిడ్నంటే పడుతుందేమో కానీ వాళ్ళ అమ్మనే నాన్న ఏమనన్నావని పీక నొక్కేసిందే. కన్నోళ్ళు ఏమనన్నావో కొంప మునిగిపోతారు. ఇన్ని తగులు తీర్చాను నేను నాయన. మెలకువ కలిగి ఇన్ని లక్షణాలు కలిగిన ఆడమనిషితో ఎలా బతుకుతావో రవీంద్ర, దేవుడే సాయం చేయాలి. సూట్ వేసుకొచ్చేసి చెమటలేకపోతావురా నాయన, దేవుడే సాయం చేయాలి. ఎలాగ కాపురం చేస్తావో ఏంటో నా కొడుక రవీంద్ర. అబ్షాలోమా నా కుమారుడా అన్నాడు ఎవరు? అబ్షాలోమా నా కుమారుడా. చాలా.